ఒక అక్క ఆరాధిస్తుంటే మనసు పెట్టారు. ప్రభా, ఆరాధించే గుంపులో నన్ను పెట్టావు, సమాజంలో నన్ను ఒకదానిగా చేశావు, నేను నిన్ను స్తుతిస్తున్నానయ్యా, ఆరాధిస్తున్నా, ఎంత గొప్ప సంఘం నాకు ఇచ్చావయ్యా, బాగానే ఉంది. అయితే క్రైమ్ ఏం చెల్లించావు? ఒట్టిటి మాటలేనా? ఆ ప్రభు ఏమంటాడు? నోరుమై నోరుమై నోరుమై, మళ్ళీ మళ్ళీ ఆరాధించావులే. కనుక వాక్యం వచ్చింది ఎదురికి మళ్ళీ ఆరాధించావు. ఏం క్రైమ్ చెల్లించావు? ఎలా రుణం తీర్చుకుని అంటున్నావే, తీర్చుకో. రుణం తీర్చుకుని నేర్చుకో. ప్రభా, రుణం తీర్చుకోవాలి నేను. రుణం తీర్చుకున్నా అంటే అప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాను లెక్క. లేకపోతే ఇదంతా ఒట్టి మాటలే, ఒట్టి మాటలే. ఆకాశం నువ్వు తప్ప నాకెవరున్నారయ్యా? ఆకాశం నాకుండా ఈ లోకంలో నాకేది అక్కర్లేదు. ఒట్టి మాటలే, ఎవరైనా చెప్పచ్చు. ఇది ఎంగిలి మాటలు కాదు కావాల్సిన ప్రభుకు. ఏం కావాలి? ఆరాధకుడు ప్రేమించేవాడు, క్రయము చెల్లించేవాడు, క్రయం చెల్లించేవాడు.